Hi friends, welcome back to our channel Umapaluri vlogs and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు మన Vlog వచ్చేసి my daily routine అనమాట. అసలు నేను ఇంట్లో ఎలా ఉంటాను, ఏమేం పనులు చేసుకుంటాను, ఏంటి అనేది ఈరోజు మీకైతే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి మా అభి కూడా అయితే స్కూల్కి వెళ్ళలేదనమాట. ఇంకెందుకు వెళ్ళలేదు ఏంటి అనేది మా అభిని అయితే అడుగుదాము, ఏం చెప్తాడో చూద్దాం. అభి, ఈరోజు నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు?
కొంచెం బాగోలేదు.
ఏ ఏమైంది?
అంటే దుమ్ము వెళ్ళిపోయింది.
దుమ్ము వెళ్ళిపోయిందా? ఎక్కడ?
మన బండి నుంచి వెళ్ళాం కదా అక్కడికి, అందుకని.
అందుకని ఇప్పుడు ఏమైంది నీకు?
తుమ్ములు వస్తున్నాయి.
తుమ్ములు వస్తున్నాయని ఈరోజు స్కూల్ మానేసావా?
అలాగే దగ్గులు, రంప అట్నే వెళ్ళలేదు.
ఓకే, మరి ఇంట్లో ఉంటున్నావు కదా ఈరోజు, నేను చెప్పినట్టు వింటావా? కుదురుగా ఉంటావా? సరే చూద్దాం. మార్నింగ్ ఫస్ట్ నేను లేవగానే ఏం చేస్తానంటే ఈ కిటికీలు అయితే ఓపెన్ చేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఒకటి, అలాగే ఈ బెడ్రూమ్లో ఇంకొకటి అయితే ఇక్కడ ఉంటుంది. ఇంకా ఫస్ట్ ఈ రెండు అయితే ఓపెన్ చేసేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవి ఎలాగో స్కూల్కి వెళ్ళలేదని చెప్పేసి ఇంక ఈరోజు అయితే బెడ్షీట్ అవన్నీ అయితే తీసేసి ఉతికేసాను అనమాట. ఇప్పుడు దీని మీదకి ఇంకొక బెడ్షీట్ అయితే వేస్తాను. ఇంకా నీట్గా బెడ్షీట్ అది అయితే వేసేసుకొని ఇంకా ఈ విధంగా మంచం అయితే అరేంజ్ చేశాను అనమాట. ఇంకా ఇంట్లో ఉన్న ఎక్కడ ఐటమ్స్ అయితే అక్కడ ఫస్ట్ సర్దేసుకుంటాను. ఇంకా సోఫా దగ్గర ఇవన్నీ అయితే ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్ కూడా అయితే నీట్గా సర్దేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి చీపురుతో అయితే మొత్తం ఇల్లంతా అయితే ఫస్ట్ తుడిసేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ నిన్నే మోప్ అయితే పెట్టేశాను. ఇంక ఈ రోజు అయితే పెట్టను, మళ్ళీ రేపైతే పెడతాను అనమాట. రోజు విడిచి రోజు అయితే మాప్ అనేది పెడతాను. ఇంక ఇప్పుడైతే మొత్తం తుడుచుకుంటా వెళ్ళిపోతున్నాను అనమాట ఫస్ట్. ఇంకా ఇల్లు అదంతా కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా క్లీన్ చేసేసి ఇంకా బయట వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయితే వేసి ఇంకా బట్టలన్నీ కూడా చక్కగా అయితే ఆరేసేసుకున్నాను. ఆరేసేసి ఇంక ఇదంతా కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా కోసం అయితే టీ పెట్టుకుంటున్నాను. ఇంకా ఇంకా నా కోసం అయితే వేడివేడిగా టీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎండ అయితే మాత్రం నిజంగా ఈరోజు మామూలుగా లేదు ఫ్రెండ్స్. అసలు నాకైతే ఇంట్లో ఉన్నా కూడా చెమటలు అయితే విపరీతంగా కారిపోతున్నాయి అన్నమాట. ఇంకా మార్నింగే ఈరోజు చాలా ఎండ అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడైతే టీ తాగేస్తాను. నేను ఇంకా పని చేసుకుంటుంటే మా అభి ఇక్కడ ఏం చేస్తున్నాడో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు అభి?
కిందకి పట్టేసి ఇక్కడ కైతాకి.
ఏ ఎందుకు ఇప్పుడు?
నాన్నకి వేస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటుందన్నమాట మా అభి ఇంట్లో ఉంటే మాత్రం. ఇంకా ఏదో ఒకటి అయితే చేస్తూనే ఉంటాడు. అక్కడ తీసి ఇక్కడ పెట్టడం, ఇక్కడ తీసి అక్కడ పెట్టడం, ఇలాగ ఏదో ఒకటి అయితే చేస్తూనే ఉంటాడు అనమాట. ఇంకా మా అభి అయితే ఇలాగే ఉంటాడు. ఇంకా అందరి పిల్లలు కూడా మేబీ ఇలాగే ఉంటారనుకుంటా ఇంట్లో ఉన్నప్పుడైతే.
చూడండి ఫ్రెండ్స్, మా అభి అసలు ఇంట్లో ఉంటే ఇల్లంతా ఎలా చేసేస్తాడో. ఆ ఛార్జింగ్ వైర్లు చూడండి ఎలా పెడుతున్నాడో. ఆ ఛార్జింగ్లు అన్నీ కలిపి చూడండి అసలు ఏం చేస్తున్నాడో. ఇలా ఉంటుంది మాట మా అభి ఇంట్లో ఉంటే.
Hi friends, welcome back to our channel. ఈరోజు మా హస్బెండ్ అయితే ప్రాన్స్ తీసుకొచ్చారనమాట. ఇందులో చూడండి బ్లాక్ వెయిన్స్ అనేవి ఎలా ఉన్నాయో, వీటిని అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి ఇలా పెట్టి ఇలా అంటే చూసారా ఎలా ఉందో, ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి నీట్గా. ప్రాన్స్ తినేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఇవి క్లీన్ చేసేటప్పటికైతే నాకైతే చిరాకు వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎలా వస్తుందో, అంతా అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. అక్కడే కాకుండా ఇలా కింద కూడా ఉంటుంది, ఇలా కింద కూడా అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఈరోజు అయితే మా అభి స్కూల్కి వెళ్ళలేదని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈరోజు మా అభికి ఏం కర్రీ కావాలి ఏంటి అంటే ప్రాన్స్ కావాలని చెప్పేసి అని అన్నాడు. ఇంకా ప్రాన్స్ అయితే తీసుకువచ్చారు మా హస్బెండ్ వచ్చేసి. ఇంకా అభి కోసం నేను ఏం స్పెషల్స్ చేశానో చూపిస్తాను రండి. ఇంకా అభి కోసం స్పెషల్గా అయితే Prawns biryani అయితే చేశాను అనమాట. ఇంకా అందులోకి వచ్చేసి ప్రాన్స్ కర్రీ, అలాగే పెరుగు చట్నీ, ఆనియన్స్ అయితే చేశాను అనమాట. అభికి అయితే నేను చేసిన బిర్యానీ పెట్టేసిస్తాను, ఎలా ఉందో టేస్ట్ అయితే చెప్తాడనమాట. ఇంకా మా అభికి Prawns biryani అయితే పెట్టేశాను అనమాట. ప్రాన్స్ కర్రీ, ఇంకా ఆనియన్, అలాగే నిమ్మకాయ కూడా అయితే పెట్టేసిస్తున్నాను. ఇంకా ఇప్పుడు మా అభి ఏమంటాడో చూద్దాము. అభి, నువ్వు అడిగిన ఇదిగో ప్రాన్స్ కర్రీ అలాగే Prawns biryani అయితే రెడీ అయిపోయింది. తిని ఎలా ఉందో చెప్పే.
సూపర్.
బాగుందా? నచ్చిందా? Thank you. ఇంకా నేను కూడా అయితే లంచ్ అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
నిజమే ఫ్రెండ్స్, చాలా బాగుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి అంటాము. నాకైతే బాగా నచ్చింది.
ఇంకా మధ్యాహ్నం లంచ్ అది కంప్లీట్ అయితే చేసేసామన్నమాట. ఇంకా ఆ గిన్నెలన్నీ కూడా అయితే ఈవినింగ్ తోముదామని ఇంక సింక్లో అయితే వేసేసాను. ఇంక ఇక్కడ మా అభి ఏం చేస్తున్నాడంటే చక్కగా టీవీ పెట్టుకొని ఇంకా బొమ్మలు అయితే చూస్తున్నాడు అనమాట. ఇంకా నేను వచ్చేసి మార్నింగ్ బట్టలు అయితే ఉతికాను కదా, ఇంక ఇప్పుడు అవన్నీ అయితే తీసేసి ఇప్పుడు అవన్నీ అయితే మడత పెట్టేసి వేటికాటికైతే సర్దేసుకోవాలన్నమాట.
ఇంకా ఉతికిన బట్టలన్నీ కూడా చక్కగా లోపలికైతే తీసుకొచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడు అవన్నీ కూడా వేటికి వాటికైతే మడతలు పెట్టేసుకొని తర్వాత అరమరలో అయితే వాటిని అన్నిటినీ అయితే సదిరేస్తానమాట. ఇంకా మార్నింగ్ నుంచి నా పనులు అయితే ఇలా జరుగుతూనే ఉన్నాయన్నమాట. మా అభి లేకపోతే కొంచెం సేపు అయినా కూర్చుంటాను, కానీ ఇంకా అభి ఇంట్లో ఉంటే మాత్రం ఫుల్గా ఏదో ఒక పని చేస్తూనే ఉంటానన్నమాట. ఎందుకంటే ఇక్కడ తీసి అక్కడ పెట్టడం, అక్కడ తీసి ఇక్కడ పెట్టడం, అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు కాబట్టి నాకు మా అభి ఇంట్లోనే ఉంటే ఇంక ఏదో ఒక పని అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే ఫుల్గా మబ్బులు అయితే పట్టేసినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలా ఉందో, ఉరుముతుంది అనమాట. ఇంకా పైన వచ్చేసి ఫుల్గా పట్టేసింది మబ్బు అయితే. మరి వర్షం వస్తుందా లేదా అనేది అయితే చూడాలన్నమాట.
ఇంకా డైలీ మా ఇంటి దగ్గరే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఈ విధంగా వాకింగ్ అనేది చేస్తానన్నమాట.
ఫ్రెండ్స్ నేను ఇలా వాకింగ్ చేసుకుంటుంటే మా అభి ఏమో చక్కగా బయట ఇలా పడుకున్నాడు అనమాట, చల్లగా గాలేస్తుందని చెప్పేసి. వ్యూ అయితే మాత్రం నిజంగా సూపర్గా ఉంది. మేఘాలు చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలా కదులుతున్నాయో. ఇంక ఇప్పుడే కొంచెం కొంచెంగా చినుకులు అయితే వస్తున్నాయి అనమాట. ఇంక ఇక్కడ మా అభి అయితే ఏం చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉయ్యాలైతే ఊగుతున్నాడు అనమాట. ఇంకా బయట అయితే ఫుల్గా వర్షం వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. ఇంక మా అభి అయితే పడవ చేయమని చెప్పేసి అయితే అడిగాడు అనమాట. ఇంకా మా అభి కోసం పడవ చేస్తున్నాను నేనైతే. మీలో ఎంతమందికి పడవ చేయడం వచ్చో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా పడవ అయితే రెడీ చేసేసాను ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో.
రెడీ.
చూడండి ఫ్రెండ్స్, చిన్ని పడవ మా అబ్బి కోసం అయితే. ఇంకా నేను పడవ చేశాను కదా ఫ్రెండ్స్, అదైతే మా అభి చక్కగా నీటిలో వేసుకొని అయితే చక్కగా ఆడుకుంటున్నాడు అనమాట. చిన్నప్పుడు మేము కూడా ఇలాగే పడవలు చేసుకొని నీటిలో వేసుకొని అయితే ఆడుకునేవాళ్ళం అనమాట.
ఇంకా బయట వర్షం అయితే మామూలుగా లేదనమాట. ఇంకా డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేసుకుందాం అభి అని అంటే ఇంకా దోశలు వేసుకుందాం అని అన్నాడు. ఇంకా అందుకని దోశ పిండి అయితే బాగా మిక్స్ చేసేసాను. ఇంకా పచ్చడి వచ్చేసి పుదీనా టమోటా పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అభికి వేడివేడిగా దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా మ్యాక్సిమం మేము నైట్ మాటలు డిన్నర్ అయితే టిఫినే వేసుకుంటామన్నమాట.
ఫైనల్లీ నా మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగా జరిగిందనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేస్తాను, ఎలా ఉంటాను అనేది మీతో అయితే షేర్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. మరి మీకు కూడా ఒకవేళ నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching, keep supporting our channel. Bye friends.